ఆగస్ట్ 5 నుండి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో ముందుగా ఆచరించవలసిన వ్రతములలో మొదటిది ఈ మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలోని మంగళవారం నాడు మంగళగౌరీ వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ నెలలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరీని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. ముత్తైదువులు ఈ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ గౌరీదేవి మీ కోరికలన్నీ నెరవేరుస్తుంది. కష్టాల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. భర్త దీర్ఘాయువుగా ఉండాలని వివాహమైన ఆడవాళ్లు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. వివాహం కాని స్త్రీలు కూడా తాము కోరుకున్న భాగస్వామిని పొందటం కోసం మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవచ్చు. మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకునేవాళ్లు శ్రావణ మంగళవారం రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. మంగళ గౌరీ వ్రతాన్ని చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. మీ ఇంటి గుమ్మానికి కూడా పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. మీ పూజగదిని కూడా పువ్వులతో అలంకరించుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో అలాగే పూలతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోవాలి. మీ మనసులో శివపార్వతులను స్మరించుకుంటూ పూజ ప్రారంభించాలి. ఈ వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపును మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేసుకోవచ్చు. లేదా గౌరీదేవి అమ్మవారిని స్వయంగా మనమే తయారు చేసుకోవచ్చు. పూజ ప్రారంభించే ముందు ఒక ప్లేట్లో కొంచెం పసుపు వేసి అందులో కొన్ని పాలు పోసుకుంటూ పసుపు ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకోవాలి. ఇలా గౌరీదేవిని తయారు చేసుకున్నాక మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రం వేసి దానిమీద ఒక 2 తమలపాకులు పెట్టి ఆ తమలపాకుల మీద గౌరీదేవిని ప్రతిష్ఠించాలి. తర్వాత గౌరీ అమ్మవారికి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు అలాగే పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి ముందు బియ్యపిండితో తయారు చేసిన దీపాలను వెలిగించాలి. ఈ పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్యపిండిని తీసుకుని అందులో కొన్ని నీళ్లు పోసి ముద్దలాగా తయారు చేసి 5 బియ్యపిండి దీపాలను తయారు చేసుకోండి. తరువాత ఈ 5 పిండి దీపాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దీపంలో నువ్వుల నూనెను పోసి ప్రతి దీపంలో 5 వత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. తరువాత గౌరీదేవి ముందు తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేయండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా మీ శక్తి కొద్దీ నివేదించండి. ముఖ్యంగా గౌరీదేవి పూజలో పరమాన్నం, పచ్చి శనగలు, అలాగే అరటిపండ్లు తప్పకుండా ఉండాలి. త్వరగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ కుటుంబంలో సుఖసంతోషాలను ఇవ్వమని అమ్మవారికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేయండి.
చివరగా గౌరీదేవికి మీ సంకల్పాన్ని చెప్పుకుని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. గౌరీదేవి వ్రతాన్ని చేసేవాళ్లు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయినం అందించాలి. ముత్తైదువులకు తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించాలి. మంగళగౌరీ వ్రతాన్ని చేసేవాళ్లు ఖచ్చితంగా ఒక పూట ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చేసుకోవాలి. పూర్వం ఈ మంగళగౌరీ వ్రతాన్ని సావిత్రిదేవి అలాగే ద్రౌపదీదేవి కూడా ఆచరించారట. తొలిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకుని ఈ వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. అలాగే తొలి వాయనాన్ని కూడా మీ తల్లికి ఇస్తే ఇంకా మంచిది. తల్లి లేని పక్షంలో మీ అత్తకి గాని ఇతర ముత్తైదువులకు వాయినం ఇవ్వాలి. మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించడానికి ముందు రోజున అలాగే వ్రతం చేసే రోజున మీ భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఈ వ్రతానికి 5 ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయనం ఇవ్వాలి. ముఖ్యంగా మహిళలు గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు పసుపు కుంకుమలను ఇవ్వకూడదు. ఎందుకంటే సౌభాగ్యం కోసం వ్రతం చేస్తున్నప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం శుభప్రదం కాదని పండితులు చెబుతున్నారు. పసుపు కుంకుమలతో ముత్తైదువుకి బొట్టు పెట్టొచ్చు, కాని ముత్తైదువుల చేతికి మాత్రం పసుపు కుంకుమలు ఇవ్వకూడదు. ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు మీ వాయనంలో పూలు, అరటిపండ్లు, గాజులు, ఎర్రటి రవిక వస్త్రం, అలాగే పచ్చి శనగలు తప్పకుండా ఉండాలి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మంగళగౌరీ వ్రత కథను ఖచ్చితంగా వినాలి. లేకపోతే మీరు చేసిన ఈ వ్రతం అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. కాబట్టి మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు ఒకసారి కథను వినేయండి. ధర్మపాలుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. ఇతను మహాశివుని భక్తుడు. ఇతనికి కోట్ల సంపదలు ఉన్నాయి. ఈ ధర్మపాలుడు ఒక సద్గుణ వధువును వివాహం చేసుకున్నాడు. అయితే పెళ్ళయి చాలా ఏళ్లైనా ఈ దంపతులకు సంతానం కలగలేదు. ఒకరోజు ధర్మపాలుడికి తన భార్య పిల్లల విషయంలో ఎవరైనా పండితుడిని సంప్రదించమని ఒక సలహా ఇచ్చింది. భార్య సలహా ప్రకారం ధర్మపాలుడు ఒక ప్రసిద్ధుడైన పండితుడి వద్దకు వెళ్లి అతనిని కలిశాడు. అప్పుడు ఆ పండితుడు ధర్మపాలుడితో శివపార్వతులను పూజించమని సలహా ఇచ్చారు. తరువాత ఈ దంపతులిద్దరూ నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో శివపార్వతులను పూజించారు. వీరి భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమై ధర్మపాలుడి భార్యతో, ఓ దేవి, నీ భక్తికి నేను చాలా సంతోషిస్తున్నాను. నువ్వు ఏ వరం అడగాలనుకుంటున్నావో అడగండి. నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పార్వతీదేవి మాట ఇచ్చింది. అప్పుడు ధర్మపాలుడి భార్య తనకు సంతాన యోగం ఇవ్వమని, బిడ్డను వరంగా ఇవ్వమని పార్వతీదేవిని కోరుకుంది. దీంతో పార్వతీదేవి తన భక్తురాలి కోరిక తీరుస్తూ తదాస్తు సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించింది.
అయితే ఆ సంతానం అల్పాయుష్కుడు. పార్వతీదేవి వరంతో ధర్మపాలుడి భార్య ఒక సంవత్సరం తరువాత ఒక కొడుకుకు జన్మనిచ్చింది. కొడుకుకు పేరు పెట్టే సమయంలో ఆ శిశువు తక్కువ ఆయుష్షు కలవాడని పండితులు చెప్పారు. అయితే దీనికి పరిహారంగా మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించే అమ్మాయిని ఇచ్చి ఈ కుమారుడిని వివాహం చేయమని దంపతులకు సలహా ఇచ్చారు. జ్యోతిష్యుడు చెప్పినట్లుగానే మంగళగౌరీ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుకు వివాహం జరిపించారు. ఆ యువతి సౌభాగ్య రేఖతో ఈ ధర్మపాలుడి కొడుకు అపమృత్యు దోషం నుంచి బయటపడి చిరంజీవిగా తన భార్యతో కలిసి జీవించాడు. ఇంతటి శక్తి మంగళ గౌరీ వ్రతానికి ఉంటుంది. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి శివయ్య వంటి భర్తను ఇవ్వాలని మనం పార్వతీదేవిని కోరుకుంటాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.